శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మయే. నిన్నటికి పది శ్లోకాలు పూర్తి చేసుకొని లలిత సహస్ర నామాలకు అర్థాల్లో పదకొండో శ్లోకం కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు పన్నెండు పదమూడు ఈ రెండు శ్లోకాల్ని మనం ఇవాళ చెప్పుకుందాం. శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. నిన్నటి శ్లోకం ఒకసారి చదువుతాను. నిజ సల్లాపమాధుర్య వినిర్భర్చిత కచ్చపి. వినిర్భర్చిత కచ్చపి అంటే వీణ అని చెప్పాను నిన్న. సరస్వతీదేవి చేతిలో ఉన్న వీణ అది. నిజ సల్లాప మాధుర్యాలంటే అమ్మవారి మాటలు, ఆవిడే చక్కగా వీణానాదం ఆ పరమాత్మ యొక్క త్రిపురాసుర సంహారాన్ని ఆ వీణ మీద వాయిస్తోంది, అమ్మవారు వింటోంది. చక్కగా తల ఊపుకుంటూ చాలా బాగా వాయిస్తున్నామని ఆవిడ కూడా ఆలాపన చేస్తే అది విని ఆవిడ మామూలుగా మాట చాలా బాగా వాయిస్తున్నామనే మాట అనే ఇక్కడ నిజ సల్లాప మాధుర్యం అనే దాన్ని ఆవిడ మాటల యొక్క మాధుర్యం వీణానాదం కన్నా అంత బాగుంది అని చెప్పారని చెప్పాం. అలాగే మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, అమ్మవారి చిరునవ్వు అలా చూస్తే చాలా పరమాత్ముడు ఆ కామేశుడు తలకమ్మన తలమునకలు వేసేస్తూ ఉంటుంది మనస్సు. ఆ ప్రవాహంలో, సౌందర్యంలో ప్రవాహం, ఆ చిరునవ్వు యొక్క ప్రవాహంలో ఆ మనస్సు కొట్టుకుపోతుంది అని చెప్పేసి నేను చెప్పుకున్నాం. కాబట్టి నిన్న నిజ సల్లాప మాధుర్య వినిర్భేక్షత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస ఆ రెండు మంత్రాలు, ఆ రెండు నామాల గురించి మనం చెప్పుకున్నాం. ఈ రోజుని అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. అనాకలిత సాదృశ్య, సా దానితో దృశ్య సమానమైన దృశ్యం అనాకలిత ఎక్కడా కల్పించబడి లేదేమో, ఏమీ చెప్పలేక ఆ శిన్యాది వాగ్దేవతలు కూడా ఆ ఆ చుబుకం అంటే గడ్డం, ఆ గడ్డంతో సమానమైనది ఏదీ లేదు, అంత అందంగా విరాజితులున్న విరాజిల్లుతున్న తల్లి అని చెప్పడమే చుబుక శ్రీ, చక్కటి గడ్డంతో విరాజిత విరాజిల్లుతున్న తల్లి అని చెప్పేశారు తప్ప అనాకలిత సాదృశ్య అది దాన్ని దేనితోటి పోల్చి చెప్పలేము, ఇలా ఉందని మేము చెప్పలేము, అంత సొగసుగల గడ్డంతో ప్రకాశిస్తోందమ్మని ఇక్కడ చెప్పారనమాట.
అన్నీ వర్ణిస్తూ వర్ణిస్తూ ఒక్కొక్క దానికి పెదవులకు చెప్పారు, పగడాలాగా దొండపండు కన్నా ఎక్కువ ఉంది, తారాకాంతలు తిరస్కరిస్తోంది, నాసిక్ గురించి సంపెంగ పూలు, ఇలా ఏదో ఒక ఉపమానం చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ దీంతో పోల్చడానికి ఏదీ లేదు అని చెప్పేశారంటే ఇక్కడ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, ఆమె అమ్మవారి యొక్క గడ్డం చక్కగా శోభతో చాలా అందంగా ఉంది అని చెప్తున్నారన్నమాట. తర్వాత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర. కామేశ్వరుడు అంటే పరమేశ్వరుడు, మనకందరికీ తెలుసు. బద్ధ అంటే కట్టే కట్టాడు కదా మెడలోను. మాంగళ్య అంటే మంగళసూత్రాలు, దానికి సూత్రం అంటే దారం అనమాట. అది అది ఎక్కడుంది? కందర అంటే మెడలో వేళ్లాడుతోంది అమ్మవారికి. కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రాల దారం మెడ మీద శోభిల్లుతోంది, మెడలోనో, మెడ మీద అంటే పైనని కాదు, మెడలో శోభిల్లుతున్న తల్లి. కాబట్టి ఇక్కడ కామేశబద్ధ కామేశబద్ధ కట్టబడిన మాంగళ్య సూత్ర, మాంగళ్య సూత్రం సూత్రము. సూత్రాలంటే కింద కట్టినవి కావు, సూత్రం అంటే దారం. దానికి ఆ మంగళ మాంగళ్యకరమైన ఆ సూత్రాలకి పైన ఇంకో సూత్రం గుచ్చుతారే, అది సూత్రధారణ అంటారు. అంతే తప్ప ఇక్కడ సూత్రము అంటే కింద సూత్రాలు సూత్రాలు అంటారు. ఇది కాదు, సూత్రం అంటే దారము, అంటే ఆ మాంగళ్యకరమైన మంగళ సూత్రధారణ అంటారు. కానీ ఊరికే అంటే మంగళకరమైన ఆ రెండు బంగారు వస్తువులతో తయారు చేయబడినవి సూత్రంతో గుచ్చబడింది కలిపి మంగళ సూత్రధారణ అని చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ మా కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర. కందర అంటే మెడలో ఆ శివుని చేత కట్టబడిన మంగళసూత్రముతో ప్రకాశించుచున్న తల్లి, లేదా ప్రకాశించిన కందర అంటే మెడ కలిగిన తల్లి, మెడలో ఆ ఆ దారంతో ఆ మంగళసూత్రాలు చక్కగా ప్రకాశిస్తున్న తల్లి అని చెప్పడం అన్నమాట. ఇక్కడ కూడా ఇది ఒక నామం, ఇందక్కడది ఒక అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజిత ఒక నామం, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఒక నామం. ఈ రెండు అలాగా మనం అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. అమ్మవారు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర, సూత్రశోభిత కందర. మరొకసారి శ్లోకం చూడండి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. అలా చదువుకోవాలి. దాన్ని తర్వాత శ్లోకానికి పెడదాం చూడండి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత.
కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత. చక్కగా భుజకీర్తులు అంటారు వీటిని. అంటే భుజాలకి ఆ రాజ్ఞి కదా అమ్మవారు, మరి ఆవిడ అలంకరించుకున్న భుజకీర్తుల గురించి చెప్తున్నారు. అక్కడ కనకం అంటే బంగారం కదా. ఆ తర్వాత దానికి ఇంకా అనేక రకమైన ఆ గొలుసులు అవన్నీ వేసి అందులో రాళ్ళు రత్నాలు అన్నీ పొదుగుతూ ఉంటారు కదా, అలాగా అలాంటి భుజకీర్తులు అమ్మ ధరించి ఉందని చెప్పడం అనమాట. అవి కమనీయంగా ఉన్నాయంటే మన కన్నులు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తే కమనీయం అంటాం. అలాంటి కమనీయమైన భుజాన్విత అంటే భుజకీర్తులు ధరించిన భుజాలను చెప్తున్నారనమాట. ఈ రెండు భుజాలని భుజకీర్తులు ధరించి ఉంది. చక్కగా నాలుగు భుజములు కలిగిన తల్లి అని చెప్తున్నాం కదా, అలా కూడా మనం చెప్పుకోవచ్చు. నాలుగు భుజాలకి అమ్మ చక్కగా భుజకీర్తులను కలిగి ఉంది. అందులో ఏమంటే కేయూరములు మధ్యలో భాగాలుగా మిగిలిన ఇంకా వాటికి సంబంధించినవి ఇలా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా అనేక రకమైన ఆ వివిధములైన అక్కడ ధరించవలసినవన్నీ కూడా ఉన్నాయని చెప్పడమే కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత, కమనీయమైన భుజకీర్తులు ధరించి ఉన్న తల్లి అని మాత్రం మనకు అర్థంగా చెప్పబడుతుందన్నమాట. ఆ భుజములకు ధరించే ఆభరణాలు అని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి బంగారంతో చేయబడిన, చక్కని మణులతో కూర్చబడిన, చక్కటి చూడడానికి చాలా కమనీయంగా ఉన్నటువంటి భుజకీర్తులతోటి ప్రకాశిస్తున్న తల్లి, బంగారు భుజకీర్తులతో అందమైన భుజములు కలిగిన తల్లి అదనమాట. ఇక్కడ రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత. తర్వాత రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత, ఇదంతా కూడా ఒకటే నామం, అంతా కలిపే చదవాలి కూడాను. రత్నగ్రైవే చింతాకలోల ముక్త ఫలాన్విత అని చదువుకోవాలి. ఇప్పుడు అర్థం చూడండి. ఇది రత్న గ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత. అంతకుముందు కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత భుజకీర్తుల గురించి చెప్పుకున్న తర్వాత ఇక్కడ రత్న గ్రైవేయ చింతాక పథకాలంటారే అలాంటివి, ముక్త అంటే ఇలా కదులుతున్నాయి, లోల అంటే కదలడం, ముక్త అంటే ముత్యాలు, ఇలాంటి అనేక రకమైన రత్నాలతో చెక్కబడిన ఆ చింతాకులు ఆభరణాలు అలాంటి ముత్యాల పేర్లు ఇలాంటివన్నీ కూడా అమ్మ ధరించి ఉందని చెప్పడమే రత్న గ్రైవేయ చింతాక లోల ముక్త, ముక్త అంటే ముత్యాలు ఇక్కడ, ఫలాన్విత అలాంటివన్నీ పేర్లు, మెడల్లో ముత్యాల పేర్లు, చింతాకుల పథకాలు అవన్నీ కూడా రత్నాలతో తయారు చేయబడిన అనేక రకమైన ఆభరణాలని అమ్మ ధరించి ఉంది. అవి వేలాడుతున్నాయి ఆ ముత్యాల దండలు, ఆ చింతాకు పథకం ధరించినట్టు ఆ అమ్మవారి రూపాన్ని ఇక్కడ మనం ధ్యానం చేసుకునేందుకు అనుకూలంగా చెప్పారనమాట.
చేతమ్మకు చేయిస్తే చింతాకు పథకం అంటారు కదా, అలాగే చింతాకు పథకాలు లాంటి ఆభరణం అన్నమాట. తర్వాత అమ్మ మెడలో ఉన్న హారాల గురించి ఇందులో చెప్పారనమాట. కింద వేలాడుతున్నాయి, ముత్యాలు కట్టి ఉన్నాయి, అది ఆభరణాలుగా మెడలో వేల వేడల వేలాడుతున్న ఆభరణాల గురించి చెప్తున్నారనమాట. అలాగే కొంత కొన్నిట్లు చెప్తారంటే నుదురు మీద ధరించి విశేషమైన ఆభరణాలు కూడా ఇందులో చెప్తున్నారని కూడా చెప్పచ్చు. కాబట్టి మనం ఎలా కావాలంటే అలా అమ్మ ఆభరణాలని మనం ఒక్కొక్కటి చెప్తున్నారని మాత్రం ఇక్కడ అర్థం చేసుకోవాలి. రత్న రత్నాలంటే శ్రేష్టమైనవి కదా. అలా గ్రైవేయ చింతాకులు కల మెడ కల మెడ యందు ఆ దృష్టి నిలిపి మనం ధ్యానం చేసుకుంటే మన మనస్సు ఎటు పోకుండా ఆ చిత్తం నిలబడుతుందని, ఆ మోక్షాన్ని ఇచ్చే ఇక్కడ ఆ ముత్యాలు అవన్నీ కూడా మోక్షానికి ఇచ్చే ఫలితాన్ని ఇస్తాయని, మోక్షానికి దారి తీస్తాయని అమ్మవారి రూపాన్ని మనం ధ్యానం చేసుకుందుకు అనుకు అనుకూలంగా ఉండేలాగా ఇక్కడ చెప్పారని కూడా ఆ ఉపాసకులు, ఆ ఉత్తములు ఆ భేదాల్ని చక్కగా రకరకాలుగా అమ్మవారి ధ్యానంలో పనికి పనికి వస్తాయని, ఏ ఏ కోరికలతో వాళ్ళు ఉపాసిస్తే వాళ్ళకి అటువంటి ఫలితాలు వస్తాయని కూడా చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే చంచలంగా ఉండేదాన్ని అలాగ మన మనస్సులాగా అమ్మవారిని అక్కడ ధ్యానించాలని చెప్తున్నారు. భగవంతుడి స్వరూపం ధ్యానించడం కోసం మనం ఏదో ఒక భావం అలాగ అమ్మవారిని ధ్యానించుకోవడం. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క మెడలో ధరించినవి ఆభరణాల గురించి కూడా చెప్పారని మనం చెప్పుకోవాలన్నమాట. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత కదా. రత్న గ్రైవేయ చింతాకలోల లోల అంటే కథలు ముక్త ఫలాన్విత, ముత్యాల వరసలు, ముత్యాలు వేళ్లాడుతున్నాయి చక్కగాను అని చెప్పడం అనమాట. కదులుతున్నటువంటి ముత్యాలు అటు ఇటు కదులుతున్నాయి చక్కగా, అవి అవన్నీ కూడా మెడలో ధరించి ఉంది, ఆ ముత్యాలు కట్టిన చింతాకు ఆభరణాలు ధరించి ఉందని మనం చెప్పుకుంటున్నాం అనమాట. అవి అమ్మవారి మెడలో ఉన్న అలాగా హారాల కింద మనం ధరించిందని చెప్పి చెప్పుకుంటున్నాం. అలా ధ్యానం చేసుకోవాలని కూడా చెప్పుకుంటున్నాం అనమాట. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత. కాబట్టి అమ్మ చక్కటి భుజకీర్తులు ధరించి ఉంది, రత్నాలతో చేయబడినవి. తర్వాత ఇక్కడ హారాలు, రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాలతో చక్కటి హారాలు కూడా మెడలో ధరించి ఉందని చెప్పుకున్నాం. ఇందాక పదకొండు పన్నెండు పదమూడు మూడు శ్లోకాలు ఒక్కసారి మళ్ళీ తప్పు లేకుండా చదువుకోవడం చూసుకోండి. నిజ సల్లాప మాధుర్య వినిర్భిక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంతర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముఖత ఫలాన్విత. ఇక్కడ దాకా అయ్యింది. రేపు పద్నాలుగో శ్లోకం. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్థని నాభ్యాల వాల రోమాళి లతాఫల కుచద్వయి. దీని గురించి మనం రేపు చెప్పుకుందాం. ఇక్కడ దాకా మాత్రం ఏ ఎన్ని నామాలు అయ్యాయో అవి ఎన్ని మంత్రాలుగా మనం నమః చేర్చుకుంటే ఎలా అవుతుందో జాగ్రత్తగా మీరు తప్పులు లేకుండా చూసుకుంటూ ఉండండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా కూడబలుకొని చదువుకుంటూ ఉంటే అమ్మవారికి అసలు తప్పు లేకుండా చదవగలుగుతారు. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.